చేసుకో మేము వద్దంటాం కానీ మా ఇల్లు మాకే కావాలి లేక మా ఇన్న జోలికొస్తే మాత్రం మంచిగా ఉండదు బాగుండదు అంతే రాలే మాకు మాకు ఇంట్లో ఒక్క చుక్క నీళ్ళ రాలేదు మేము మంచిగా ఉన్నాం మంచిగా ఉండల పెట్టుకో చెట్ల రోడ్డు మీద ఎందుకు వరేస్తున్నాడు సారు ఎందుకు మా గరిబాల మేము ఏం చేయలేం మానా ఆ మేము కష్టపడ్డాం మేము కష్టపడ్డాం ఇళ్ళల పని చేసినా పాస్పోయినా భోజనం ఆ కష్టపడి ఇప్పటి కూడా మాకు ఇళ్ళ మీద మాకు నీకే మాకు ఉంది ఇవన్నీకే ఎందుకు నువ్వు ఇస్తావా నువ్వు వేరే నీ ఇల్లుకి ఇస్తావా ఓల కాలకాడ బట్టి మా మా రూములలో మేము బతున్నావు అట్టాటోడు మూసినది మూసినది అంటుండు మూసినది మట్టి వస్తున్నప్పుడు ఏం చేసిండు ఏం చేసిండు అప్పుడే ఊకుంటే మేము గొడవపోదాం కదా మేము కష్టం చేసి బాసన్న కొలు చేసి ఇల్లు కొనుక్కొని ఇల్లు కట్టుకొని ఉన్నది ఊళ్ళలో ఉంటే ఇంత అంతా అమ్ముకొచ్చుకొని ఇల్లు కట్టుకున్నాక ఇప్పుడు కూల్స్తాను అంటాడా మాకు ఎంతో కట్టిస్తాడో కట్టివాను మా దాగా ఎంత దిగేవాను మేము గుణ్యాన్ని మలుపుకొని కట్టుకోలే గుడిచేసుకోలే రోడ్డు మీద కొనుక్కున్నాం కట్టుకున్నాం మేము అక్కడ ఉన్నా

మాకు ఒక కొనంటే భర్త పర్మిషన్ అడగాలి అడగాలే షాపులో మంచి చీర వచ్చింది కొనుక్కుంటా మంచి సీలు వచ్చింది మేము అందరం ఫ్రెండ్స్ అంటాం అలాంటివనివి మా ఇండ్ల మీదకి వచ్చి మాకు మార్కులు వేసి దొంగ చేసి నీకు ఉంటే మేము మీ ఇండ్లు దోపిడీ చేస్తాను ఈ స్థలం మేము ఓర్వలేకపోతాను మీకు ఏరే దుక్కునిస్తా అని కొనాలిగానే వచ్చి లేని భయం మాకు చెప్పు నేను ఇంతవరకు ఆస్తి అంటలేరు నేను కూర అడగట్లేరు అమ్మ ఏ కూరంటారు నైంట్లో కూరు వాళ్ళకు లేదు నీకెందుకు ఎక్కడి నుంచి వచ్చింది తక్కువ మేము పేదలం ఏమ్మా కోట్లకా కోట్లున్నావు సంపాదించుకోను వెనక కల్పిస్తారు వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడవాను మా ఇంటి దగ్గరకు వచ్చి మంచిగా మాట్లాడవా అమ్మ మీ ఇల్లు తీసావు మీరు వెళ్ళిపోయారు అనవర్ అప్పుడు ఏం చెప్తాం సీఎంకి చెప్పాలి మీకు మీరు చెప్పలే అన్నీ దొంగ మార్గాలే దొంగ మార్గాలు